నమస్తే అండి. ఈరోజు కొన్ని కూరగాయలు ఉన్నాయి, కోసుకుందాం. టమోటాలు చూడండి ఎలా పండిపోయినాయో చూడండి, మంచి కలర్లో ఉన్నాయి. కింద పడిపోయినాయండి. పిండేద్దాం, మళ్ళీ మొక్కలు వస్తాయి. ఇదిగోండి ఈ మొక్కను చూడండి, ఈ గుర్తు చూడండి, భలే వచ్చినాయి, భలే పండినాయండి. ఈ చెర్రీ టమోటాల్లో పెద్ద సైజ్ అండి, కోద్దాం. ఎంత రెడ్ కలర్లో ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి కలర్. ఇదిగోండి గుత్తులు చూసారా? ఇదిగోండి మళ్ళీ అటు కూడా ఉన్నాయి, కోద్దాం చెర్రీ టమోటాలు. ఇదిగోండి ఇదొక మొక్క చెర్రీ టమోటా. ఇవి భలే కాస్తాయండి గుత్తులు గుత్తులు.
ఇవి ముట్టుకుంటే వచ్చేస్తున్నాయండి, బాగా తయారైపోయినాయి.
పదనా పదనా
ఇవి మామూలు టమోటాలండి, పండిపోయి ఇగో రాలిపోయినాయి చూసారా.
ఎంత బాగుందో, ఎంత బాగుంది.
ఇది ఇలా పిండేస్తే మళ్ళీ మొక్కలు వస్తాయి, పిండేద్దాం. ఇంకేది ఇది అది కూడా పోయి
ఇదే ఎల్లోకానా? ఇదిగో రెండు చేసానా?
పోసే. ఇంకా ఉండు ఉండు కింద ఉన్నాయి అవి కలర్ వచ్చినాయి. అవి వైట్ కొయ్యకూడదు, గ్రీన్ కలర్ కొయ్యకూడదు, ఇది రెడ్ కలర్లో ఉన్నాయి కొయ్యాలి.
ఇదా
ఇంకా ఇది
ఇంకానా?
ఇంకా ఇంకోటి ఉంది ఇక్కడ, ఇదిగో అంతే. ఉన్నాయి ఇంకా రెడ్ లేవు కదా,
ఉన్నవి
అవి ఇంకా అయిపోయినాయి.
ఇంకా ఉన్నవి.
ఇదిగోండి బీరకాయలు చూసారా, పాలినేషన్ చేశానండి. ఈ రెండు నిలబడ్డాయి. ఇది ఒకటెక్కే రెండు నిలబడ్డాయండి. అది మూడోది ఇంకా పోయిందండి, అది ఇంకా మొగ్గ రాలేదు. ఇది చూడండి, పాలినేషన్ చేయాలండి మిద్దె తోటలో తప్పకుండా, లేకపోతే పిందెలు వేస్ట్ అయిపోతాయి, పెరగవు. ఇంకో ఇది చేయలేదండి, చూసారా ఎలా ఎండిపోయిందో పిండి. పాలినేషన్ చూడలేదు. ఇదిగోండి ఇదొకటి ఎండిపోయింది చూడండి మొత్తం. ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయండి పాదుని, చూసారా గుత్తులు ఎలా ఉన్నాయో. కోద్దామండి ఇవి. ఈ సంవత్సరం చిక్కుడుకాయలు తక్కువ వచ్చినాయండి, కిందటి సంవత్సరం అయితే అసలు చాలా ఎక్కువ వచ్చినాయి.
ఏది? ఎక్కడి నుంచి వచ్చింది అది?
మొదలను కూడా కాసేసినాయి చూడండి. మొత్తం అన్నీ తయారైపోయినాయండి ఒకసారి చిక్కుడుకాయలు. ఇక్కడ పైన ఇంకా ఉన్నాయి,
ఓయ్! Mummy mummy.
ఇంకా లోపలికి ఉన్నాయండి, అందట్లేదు. కోసాక చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇంకో పాదు. ఇదేమో థర్మాకోల్ బాక్స్లో పెట్టాను.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్.
ఇంకొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి, కొంచెం కోసుకుందాం. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయండి, కోద్దాం. ఇవి పాత మొక్కలేనండి, కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత చూసారా వంకాయలు చూసారా ఎలా వచ్చినాయో. ఇది వేరే వెరైటీ అండి, ఇది బాగా పొడవు వంకాయలు. చూసారా ఎంత పొడవు వచ్చినాయో.
బాగుంది అంకుల్. మిల్కల్
అక్కడ వైట్ వంకాయలు ఉన్నాయి, కోద్దాం.
దా.
ఇది ఇక్కడ ఇంకా మొక్క ఉంది, దీనికి వద్దాం. ఇవి ఉన్నాయి ఏంటి ఇలాగ రౌండ్గా తిరిగిపోతున్నాయి ఏంటో. ఇంకా లేవు.
ఇంకా ఉన్నవి.
ఉందా? అయ్య బాబు ఎలా లాగేస్తుంది. ఇంక చాలు, ఇంక లేవు లేవు ఇంకా. అది చిన్నది. ఇదిగోండి ఇక్కడ వైట్ వంకాయలు ఉన్నాయి.
ఇక్కడ ఉన్నవా నువ్వు?
ఏ అటు ఉన్నాయి, అటు వెళ్ళి కోద్దాం.
అదిగో అటు ఎందుకు అన్నాను? ఓయ్,
నువ్వు కొయ్యలేవు, ఇది పట్టుకో నువ్వైతే, బుట్ట పట్టుకో.
నేను వేస్తాను, నేను వేస్తాను.
నువ్వు కొయ్యలేవు, నీకు రాదు, ఇవి గట్టిగా ఉంటాయి. ఇలా లాగితే రావు నీకు.
నీకే వస్తావా? ఇదిగో బాబు.
చిన్నపిల్లలకి రావు.
ఇక్కడ ఉన్నవే. ఓయ్, ఇక్కడ ఉన్నవి టమాటాలు ఇక్కడ ఉన్నాయి, కొన్నామురా.
ఉండు ఉండు కోద్దాం ఉండు. ఇదిగోండి కొత్తిమీర, ఇవి పూత వచ్చేస్తుంది, ధనియాలు వచ్చేసి ఇలా ఉన్నాయి, కోసేద్దాం. ఇప్పటికి లేట్ అయిపోయింది కోయటం.
నేను కోత నువ్వు
నీకు రాదు, కట్ చేయాలి కదా.
మెచ్చకిచ్చానది.
ఇదిగోండి కొత్తిమీర చూసారా ఎంత వచ్చిందో. అప్పుడప్పుడు మధ్యలో కోసేస్తున్నాం. కాకరకాయలు కోద్దాం.
నేను కోత
కొయ్యి, ఇదిగో కొయ్యి.
అయ్యో
కత్తిరితోట, కత్తిరితో రాదు, ఇలా లాగు.
అవదే. అయ్యో అయ్యో,
పట్టుకో, మన ఇద్దరం పట్టుకుందాం.
అదే అయ్యో అయ్యో.
పట్టుకో, మన ఇద్దరు పట్టుకుందాం. కట్ చేయి. అయిపోయింది. ఇదిగోండి మెంతికూర చూసారా, రెండు బుట్టల్లో జల్లానండి. మెంతులు బాగా ఒత్తుగా జల్లాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది ఇది ఒక బుట్టలో జల్లాను, ఇదో ఇదొకటి. బాగా ఎక్కువ జల్లాలండి, ఒకదానికొకటి సపోర్ట్గా ఉంటే పడవండి మనకి మెంతులు.
ఓయ్ ఓయ్, నన్ను ఎందుకు?
మెంతికూర చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా దగ్గరగా వేసుకుంటే అసలు పడదండి మనకి. ఇంకో బుట్టలో వేసాను, ఈ రెండిట్లో వేయగా కొంచెం మిగి మిగిలినాయండి మెంతులు వేసాను, అవేమో పడిపోయినాయి దూరంగా ఉండి. ఈ దగ్గర వల్ల పడలేదండి రెండు బుట్టలోనే, ఒక బుట్ట అయితే పడిపోయినాయి. చూడండి ఈరోజు మిద్దె తోటలో టమోటాలండి. ఇవేమో చెర్రీ టమోటాలు, పచ్చిమిర్చి, కాకరకాయలు, వైట్ వంకాయలు, వైలెట్ వైలెట్ కలర్ వంకాయలు, కొత్తిమీర, చిక్కుడుకాయలు. చూసారు చిక్కుడుకాయలు ఎన్ని వచ్చినాయో. ఇదండి ఈరోజు చేసిన హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.